బాహుబలి పేరు వినగానే మాహిష్మతి ఎలా అయితే ఊపిరి పీల్చుకుంటుందో అలానే సగటు తెలుగు ప్రేక్షకుడి గుండె కూడా గర్వంతో ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే ఈ బాహుబలితోనే తెలుగోడి సత్తా పాన్ ఇండియా లెవెల్లో అందరికీ తెలిసింది. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో తెలుగు సినిమాలు బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తున్నాయంటే దాని తొలి అడుగైతే మాత్రం బాహుబలే. అందుకే ఈ సినిమా అనగానే తెలుగు ఆడియన్స్కి పెద్ద ఎమోషన్. అలాంటిది డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి సడన్గా బాహుబలి గురించి నిన్న ఒక సర్ప్రైజ్ ఇచ్చేశారు. దీంతో అసలు దాని కథేంటి, ఏం చూపించబోతున్నారనేది తెలియక ఆడియన్స్ బుర్ర పీక్కుంటున్నారు. బాహుబలి క్రౌన్ ఆఫ్ బ్లడ్ పేరుతో ఓ యానిమేటెడ్ సిరీస్ రాబోతున్నట్లుగా రాజమౌళి ప్రకటించారు. త్వరలోనే ఇందుకు సంబంధించిన ట్రైలర్ విడుదల అవుతుందని చెప్పుకొచ్చారు. ఇందుకు సంబంధించిన పోస్టులో మాహిష్మతి ప్రజలు అతని పేరు మంత్రంలా జపిస్తుండగా ఈ విశ్వంలోని ఏ శక్తి అతని రాకను ఆపలేదు అంటూ రాజమౌళి రాశారు. అప్పటి నుంచి సోషల్ మీడియాలో బాహుబలి హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. చాలామంది నెటిజన్లు ఇది బాహుబలి 2కి కంటిన్యూ అయి ఉంటుందని పోస్టులు పెడుతున్నారు. మరికొంతమంది అసలు కంటిన్యూ చేయడానికి అక్కడ కథ ఎక్కడుంది అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఎందుకంటే బల్లాల దేవుణ్ణి మహేంద్ర బాహుబలి చంపేసి సింహాసనాన్ని అధిష్ఠించడంతో బాహుబలి 2 ముగిసింది. పైగా దానికి క్యాప్షన్ కూడా the conclusion అని ఇచ్చారు రాజమౌళి. దీన్ని బట్టి ఇక బాహుబలి కథ ఏముండదనే వాదన కూడా వినిపిస్తుంది. అయితే గతంలో రాజమౌళి బాహుబలి 3 ఉంటుందా అనే ప్రశ్నకు ఓ ఇంట్రెస్టింగ్ ఆన్సర్ ఇచ్చారు. బాహుబలి 3 తీయాలనే ఆలోచన ప్రస్తుతానికి మాకైతే లేదు, కానీ బాహుబలి సినిమాను వివిధ రూపాల్లో తీసుకొచ్చే ఛాన్స్ అయితే ఉంది అంటూ చెప్పారు. అందులో భాగంగానే మాహిష్మతి సామ్రాజ్యానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలతో Anand Neelakantan the rise of Sivagami అంటూ ఓ పుస్తకం కూడా రాశారు. ఇప్పుడు దానికి కొనసాగింపుగానే యానిమేటెడ్ సిరీస్ తీస్తున్నారంటూ మరికొంతమంది ఊహిస్తున్నారు. ఇందులో బాహుబలిలోని ఆ పాత్రలతోనే సినిమాలో చూపించిన కథను చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే సినిమాలో ఎడిటింగ్లో తీసేసిన సీన్లు, మూల కథలో ఉన్న సన్నివేశాలను బేస్ చేసుకుని ఈ యానిమేటెడ్ సిరీస్ తీసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మరి జక్కన్న బుర్రలో ఏం ప్లాన్ ఉందో చూడాలి.